సాధారణంగా ప్రతి పాఠశాలలో బెంచీలు ఒకదాని వెనుక మరొకటి ఉంటాయి. దీనివల్ల వెనుక బెంచీ మీద కూర్చున్న వారికి పాఠాలు సరిగా అర్థం కావు. దీన్ని గమనించిన బాపట్ల జిల్లా పర్చూరు మండలం అడుసుమిల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు వినూత్న పద్ధతికి శ్రీకారం చుట్టారు. పాఠశాలలో యు ఆకారంలో బెంచీలను ఏర్పాటు చేశారు. దీంతో విద్యార్థులంతా ఉపాధ్యాయుల పాఠాలు శ్రద్ధగా వింటున్నారని చెబుతున్నారు. చివరిలో కూర్చుంటే బోర్డు మీద రాసేది కనపడేది కాదని, ఇప్పుడు ఆ ఇబ్బంది లేదని విద్యార్థులు చెబుతున్నారు.
యూ షేప్ లో బెంచెస్ వేయటం వల్ల టీచర్స్ కి మేమందరం క్లారిటీ కనిపిస్తున్నాం. బ్యాక్ బెంచర్ అనే దాన్ని అసలు లేకుండా చేస్తున్నాయి. ఒకళ్ళు ఫస్ట్ బెంచర్, ఒకళ్ళు బ్యాక్ బెంచర్, మిడిల్ బెంచర్ అనేవి లేకుండా ఈ యూ షేప్ అనేది దాన్ని నిర్మూలించింది. మాకు ఐఎఫ్పి ప్యానల్స్ క్లారిటీ కనిపిస్తున్నాయి. వాళ్ళని అటు తొలగమంటాం, వీళ్ళని ఇటు జరగమంటాం కాకుండా మేమే ఎవరి గురించి ఆలోచించకుండా చదువుకోగలుగుతున్నాం, రాసుకోగలుగుతున్నాము.
మా స్కూల్లో యూ షేప్ లో బెంచీలు వేశారు. అది మాకు చాలా చాలా సౌకర్యంగా ఉంది. టీచర్స్ చెప్పే ప్రతి విషయం కూడా అర్థమవుతుంది.
యూషేప్ బెంచీలు అమర్చారు. సార్ చెప్పే ప్రతి ఒక్కటి మాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. బాగా వింటున్నాము. అన్ని ఆసక్తిగా చాలా ఉన్నాయి.
ఇంతకుముందు బ్యాక్ బెంచ్ వాళ్ళు నిద్రపోతున్నారు, వేరే సబ్జెక్ట్ రాస్తున్నారు తెలిసేది కాదు. ఇప్పుడు టీచర్స్ కూడా అన్ని తెలుస్తున్నాయి, హెల్ప్ఫుల్ గా ఉంది. టీచర్స్ అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. ఇలా కూర్చోబెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా మంచి మార్కులు వస్తాయని మేము ఆశిస్తున్నాం.
బ్యాక్ బెంచర్స్ కూడా మాతో పాటు సమానంగా కూర్చుంటున్నారు కాబట్టి వాళ్ళకి కూడా పాఠాలు బాగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఇలాగే స్టేట్ వైజ్గా అందరూ యూ షేప్లో పెట్టినట్టు అయితే అందరికీ బాగా మార్క్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను.
గతంలో ఆనంద లహరి అభ్యసనం అనేటువంటి అలా అనేటువంటి దానిలో నేను మాస్టర్ కోచ్ గా పనిచేస్తున్నాను. ఆ పద్ధతిలో ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మేమందరం కూడా టీచర్స్ అందరినీ యూ షేప్ లో కూర్చోబెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళం. ఆ క్లాస్ రూమ్ లో కూడా అలా క్లాస్ రూమ్ లో విద్యార్థి చుట్టూ పిల్లలు ఉండేవాళ్ళు. ప్రైమరీ సెక్షన్స్ ఎక్కువగా అక్కడ మంచి రిజల్ట్ వచ్చింది. గతంలో ఆ పద్ధతికి నేను అలవాటు పడి ఉన్నాను కాబట్టి ఇక్కడ మా హెడ్ మిస్ట్రెస్ మేడం గారు ఎప్పుడైతే ఈ పద్ధతిని ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పింది వెంటనే మార్చడం జరిగింది. మార్చిన తర్వాత విద్యార్థులు ఎక్కువగా టీచర్ దృష్టిలో ఉండడం అనేటువంటిది చాలా నచ్చి దీన్ని కంటిన్యూ చేస్తున్నాం. ప్రైమరీ పాఠశాలలో కనుక ప్రైమరీ తరగతుల్లో కనుక ఇంప్లిమెంట్ చేస్తే ఎక్కువగా రిజల్ట్ ఉంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఆ మధ్యలో ఉన్నటువంటి స్పేస్లో విద్యార్థిని విద్యార్థుల చేత కృత్యాలను చేయించడానికి బాగా అనుకూలంగా ఉంటుంది.
ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్లో భాగంగా విద్యార్థుల అభిరుచులు, ఆసక్తులు, సృజనాత్మకత నైపుణ్యాలు విద్యార్థుల లో పెంపొందించడానికి మేము ఈ సీటింగ్ని అరేంజ్ చేశాము. ఇక్కడ బ్యాక్ బెంచ్ అనేది లేదు. అందరూ ఇదివరకు కొంచెం న్యూనతాభావంతో ఏం చెప్తే తప్పు అవుతుందేమో, మేము ఉపాధ్యాయులు అడిగిన ప్రశ్నలు మేము ఇది చెప్పడానికి సంకోచిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే విద్యార్థులందరూ ముందుకు వస్తున్నారు. మేము సమాధానం చెప్తాం, తప్పు కరెక్ట్ అయినా విద్యార్థుల్లో ముందు సమాధానం చెప్పేటువంటి విధానం మేము బయట తీసుకురావడం జరుగుతుంది. ప్రతి విద్యార్థి పట్ల మాకు శ్రద్ధ కనబరచడం అనేది ఉపాధ్యాయులకు పెరిగింది. అలాగే ప్రతి విద్యార్థిలో కూడా టీచర్ మా పట్ల శ్రద్ధ చూపిస్తున్నాడు.